రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయి. వేసవి సెలవులు జూన్ పదకొండవ తేదీతో ముగిశాయి. మొదటి రోజు పాఠశాలలో పిల్లలతో సందడిగా మారాయి. ప్రభుత్వ బడుల్లో పిల్లల చేరికను ప్రోత్సహించేందుకు రేవంత్ సర్కార్ బడిబాట కార్యక్రమాన్ని చేపట్టింది. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో తహసీల్దార్ గోవర్ధన్, మండల స్థాయి అధికారులు పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా పాఠశాల ప్రారంభం రోజు విద్యార్థులకు పాఠ్యపుస్తకాలతో పాటు ఏకరూప దుస్తులను అందించడం హర్షణీయమన్నారు. అనంతరం విద్యార్థులకు పాఠ్యపుస్తకాల పంపిణీతో పాటు ఏకరూప దుస్తులను అందించారు. కార్యక్రమంలో M P D O Ganesh Reddy, M E O Prabhudas, complex H M Venkatramalingam, S I Parasuramulu పాల్గొన్నారు. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు విద్య అందిస్తున్నట్లు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉపేందర్ తెలిపారు. గత సంవత్సరం పదవ తరగతి ఫలితాలలో వందకు వంద శాతం ఉత్తీర్ణత సాధించామన్నారు. సిద్దిపేట జిల్లా తోగుట మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఉపేందర్ మీడియా సమావేశం నిర్వహించారు. తోగుట, తుక్కాపూర్, లింగంపేట, రాంపూర్ గ్రామాల నుండి విద్యార్థులు పాఠశాలకు వస్తున్నట్లు తెలిపారు. పాఠశాలలో ప్రతి విద్యార్థికి నాణ్యమైన విద్యాబోధన అందిస్తున్నామని చెప్పారు. ప్రతి సంవత్సరం తమ పాఠశాల నుండి బాసర త్రిబుల్ ఐటీకి అత్యధికంగా విద్యార్థులు వెళ్తున్నట్లు తెలిపారు.
ఓకే, సెలవుల అనంతరము మళ్ళీ తిరిగి పాఠశాలలు ప్రారంభమవుతున్నాయి. మా పాఠశాల జెడ్పిహెచ్ఎస్ తొగుట పాఠశాలలో విజయవంతంగా విద్యార్థులందరూ సంతోషంగా మా పాఠశాలకు ఆహ్వానిస్తున్నాం. గత సంవత్సరం ఫలితాలను కనుక పరిశీలిస్తే మా పాఠశాలలో గత సంవత్సరం నలభై నాలుగు మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్ష రాస్తే అందరూ కూడా విద్యార్థులు పాస్ అయినారు. వంద శాతం పరీక్ష ఫలితాలను సాధించడం జరిగింది. అదేవిధంగా నైన్ పాయింట్ ఎయిట్తో ప్రవళిక అనే అమ్మాయి మొదటి స్థానం సాధించింది. మిగతా నైన్ పాయింట్ అబోవ్ ఉన్న వాళ్ళు పద్దెనిమిది మంది విద్యార్థులు ఉన్నారు. మా పాఠశాల ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ఏదో ఒక దానిలో ఎన్ఎంఎంఎస్ కానీ ఐఐటి బాసర నుంచి కానీ తప్పనిసరి విద్యార్థులు సెలెక్ట్ అవుతున్నారు. హైయెస్ట్గా మా పాఠశాల నుంచి ఏ ఎక్కువ మంది విద్యార్థులు సాధిస్తున్నారు. అదేవిధంగా స్పెల్ విజార్డ్లో కూడా జిల్లా స్థాయిలో మొదటి స్థానం సాధించి, అంటే ఇంగ్లీష్ అంటేనే భయపడే విద్యార్థులలో స్పెల్ విజార్డ్ అంటే స్పెల్లింగ్లో వాళ్ళు ప్రత్యేకంగా అభ్యసించి మన జిల్లాలో మొదటి స్థానం వచ్చింది. వాళ్ళు రాష్ట్ర స్థాయి కూడా రావడం జరిగింది. తర్వాత సోషల్లో అయితే మిగతా అన్ని సబ్జెక్టులో కూడా వాళ్ళ సామర్థ్యాలను బయట తీసి ఉన్నతమైన, మా లక్ష్యం ఏంటంటే విద్యార్థులు మా దగ్గరికి వచ్చిన విద్యార్థులు ఒక ఉన్నతమైన నాలెడ్జ్ సాధించాలి. గేట్ నుంచి లోపలికి వచ్చి ఎంతో కొంత నేర్చుకుని వాళ్ళు బయటకు వెళ్ళాలనే తపనతో మేము ఇక్కడ కృషి చేస్తున్నాం. కాబట్టి తల్లిదండ్రులు మీరు ఆలోచించండి, బట్టి విధానాన్ని బంద్ చేయండి. ప్రైవేట్.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ఆరిపల్లి గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో నూతన విద్యా సంవత్సరం ప్రారంభం రోజున విద్యార్థులకు బెలూన్స్ అందజేసి విద్యార్థులకు ప్రధానోపాధ్యాయురాలు భాగ్యలక్ష్మి స్వాగతం పలికారు. విద్యా సంవత్సరం ప్రారంభం రోజు కావడంతో పాఠశాలను సుందరంగా అలంకరించారు. పాఠశాలకు వచ్చిన విద్యార్థులకు ఆట వస్తువులతో పాటు బెలూన్స్ అందించారు. అనంతరం ఎంపీడీఓ గణేష్ రెడ్డితో కలిసి విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, పాఠశాల యూనిఫామ్ను అందజేశారు. పాఠశాలకు విద్యార్థులను ఉపాధ్యాయ బృందం ప్రేమతో ఆహ్వానించడం పట్ల విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు గ్రామస్తులు ఉపాధ్యాయ బృందానికి కృతజ్ఞతలు తెలిపారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని బోనకొల్లూరు గ్రామంలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు యూనిఫామ్స్ అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు శైలజ ఎస్ఎస్సి న్యూస్తో మాట్లాడారు. విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం ప్రభుత్వ పాఠశాలకు పంపించాలన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మంచి అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో విద్య బోధన జరుగుతుందన్నారు. దూర ప్రాంతాల్లో ఉన్న ప్రైవేట్ పాఠశాలకు పంపి ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవద్దన్నారు.